నీతి సూర్యుడైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువు. సత్య ప్రవర్తన గలవారికి వాక్యమే దీపము. పచ్చని మొక్కకు గల ఎండిన విత్తనము సేకరించి పగిలిన రాతి అంచున చల్లినా నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయు లేదు. వృద్ధి చేయువాడు దేవుడు మాత్రమే. ప్రతి ఒక్కరూ వారు చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకుంటారు. చల్లిన ప్రతి విత్తనం దేవునిపై గల విశ్వాసమునకు నిర్వచనం. కష్టాలు ఎదురైనా, కన్నీరే కరువైనా, రాతి నేలనైనా పగలగొట్టి మొలచి చిగురించి ప్రజ్వలిస్తున్న ఈ తులసి మనకు నేర్పిస్తున్నది దేవునిపై గల విశ్వాసమే నిజమైన ప్రేమకు నిర్వచనమని. ఆసక్తితో దేవుని ఆరాధించు దీన మనసు దేవుని జీవ మార్గమునకు వెలుగు. ఆమెన్. ఆమెన్.